కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో శృంగేరి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతి స్వామి వారు భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం నందు ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకొని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కోటి పార్థివ లింగాలతో మహారుద్రాభిషేకం జరిగిన ప్రదేశాన్ని కూడా సందర్శించారు. ఈ సందర్భంగా మహా స్వామివారికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులు వారి కుటుంబ సభ్యులు భక్తులతో కలిసి ఘనంగా స్వాగతం అందించారు. అనంతరం ఈ దేవాలయం విశిష్టత గురించి తెలియజేసి వారి కుటుంబం దేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల వద్దకు వెళ్ళి అక్కడే అభిషేకించి తీసుకొచ్చిన లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించామని, మొన్న వచ్చిన ఏలేరు భారీ వరదలకు కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా జ్యోతిర్లింగాలు నిలబెడ్డాయని భగవత్ సంకల్పంతో ఇదంతా జరిగిందని స్వామికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వివరించారు. భక్తుల సహకారంతో కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం నిర్వహించామని, ఇక్కడే కోటి లింగాలతో మహాలింగం ఏర్పాటు చేస్తున్నామని స్వామీజీతో జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు.
ఉందండి.
ఓహోహో!
ఈ లింగం వాలిపోయింది,
ఇది అంతా ఒకటే మట్టి అండి అసలు, ఎర్రమట్టి, దీనికి ఏమీ కాలేదు సార్.
ఆహాహా! కానీ ఇదొకటి మాత్రం దీనికి. అది చూసారా విశేషం.
గట్టిగా లాగి పట్టుకుంది.
నేను 2 గంటల దాకా చూసి ఇంకా ఆశ వదిలేసుకొని పైకి ఎక్కేసాను.
ఆహా!
20 ఫీట్ బ్రాడ్
ఇంకా మా ప్రయత్నాలు మానేసాం. అక్కడి నుంచి అడ్డు కట్టేయడానికి ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నానండి అది మళ్ళీ.
అంటే ఇప్పుడు అదంతా ఇదైంది అదే. ఓహ్! చేస్తున్నారు మళ్ళీ.
రివర్ డైవర్షన్ అయిపోయింది సార్. ఇలా వచ్చేసింది రివర్,
ఓహో! ఇలా వచ్చేసింది అది.
రివర్ ఎలాగొచ్చేసి ఇక్కడ దాకా కొట్టేసింది.
ఇలా వచ్చేసి 20 ఫీట్ కోసింది స్వామి కింద.
వచ్చేసింది.
ఈ లింగం వాలిపోయింది స్వామి, మీరు నుంచున్న లింగం
ఇక్కడికి ఈ లింగమే కొద్దిగా ఇలా ఒరిగిందండి.
ఆహా! అంతే.
ఒరిగింది కానీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు సార్.
ఎక్కడ ఇదవ్వలేదు.
దాన్ని జాకీలు ఎట్టి లేపేసి సరిపెట్టేసేవాడిని.
సరే. సరే. సరే.
ఇప్పుడు ఇదంతా గోడ వేసేస్తున్నాను సార్.
ఒక అద్భుతం అండి
సరే. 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 మళ్ళీ ఇంకా ఇబ్బంది లేకుండా ప్రవాహం వచ్చినా మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అటు ఇంకా ఇబ్బంది లేకుండా పరమేశ్వరుడు కాసుకున్నాడు అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు కనీసం మనం మానవ ధర్మం చేయాలి అని చెప్పేసి మానవ ప్రయత్నంలో భాగంగా చేస్తున్నాం సార్.
అవునుగా. అవునవును. సరే. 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 ఇక మళ్ళీ అట్టా కాకుండా.
ఇక్కడ ఏంటంటే నా
ఆలోచన.
ఆలోచన.